Hi అండి, welcome back to our channel Mr and Mrs Andhra Tamil vlogs. ఈరోజు ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తానండి. వెజ్ లవర్స్కి అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది అండ్ టెంప్టింగ్గాను టేస్టింగ్గాను ఉంటుందండి. వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. ఇంకా ఈరోజు అయితే వెజ్ లవర్స్ కానీ ఎందుకు చెప్పానంటే, చాలామంది వెజ్ లవర్స్ బిర్యానీలు తినలేకపోతున్నామని ఫీల్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వారికైతే ఈ వీడియో చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుందండి. పన్నీర్ తోటి బిర్యానీ అయితే ప్రిపేర్ చేశానండి, చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా వీడియోలో కలర్ఫుల్గా ఎంత బాగుందో, చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, అంత బాగా వచ్చిందండి. టేస్ట్ ఎలా ఉంటుందో అని మీరు అనుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. అంటే నాన్ వెజ్ వాళ్ళు ఎలాగో బిర్యానీలు తింటూ ఉంటారు, వెజ్ వాళ్ళు తినలేరు కదా, అలా అందుకని నేను వెజ్ లవర్స్కని అయితే అన్నానండి. ఇది వెజ్ లవర్స్కే కాదు, నాన్ వెజ్ లవర్స్కైనా కూడా చాలా బాగుంటుందండి. ఇంతకీ దీనికి బిర్యానీ అంటారా, పులావ్ అంటారా, మీరేమంటారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే బిర్యానీ అయితే అంటున్నానండి. దీనికోసం నేనైతే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. నేను ఈ బిర్యానీని కుక్కర్లో అయితే చేస్తున్నాను. 10 నిమిషాల్లో అయిపోతుంది కుక్కర్లో అయితే, చాలా ఈజీగా, ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇంకా కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నానండి. బిర్యానీకి ఏ బిర్యానీలకైనా కూడా నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె కూడా వాడుకోవచ్చు. ఇంక ఇక్కడ నెయ్యి వేడయ్యాక పన్నీర్ ముక్కలను అయితే కట్ చేసుకున్నానండి. ముందుగానే కట్ చేసుకొని వాటర్లో డిప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ ముక్కల్ని ఇందులో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని అయితే పక్కకు తీసుకోవాలండి. తర్వాత ఇదే కుక్కర్లో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం నూనె అయితే వేసుకోవాలండి. ఇంకా దీనిపైన ప్రాసెస్ మొత్తం ఉంటుంది కాబట్టి నూనె వేసుకొని మన దగ్గర ఉండే హోల్ గరం స్పైసెస్ ఉంటాయి కదా, చెక్క, మొగ్గ, లవంగం ఇవన్నీ కూడా వేసుకోవాలండి. బిర్యానీ ఆకు మీ దగ్గర ఏమేమి అవైలబిలిటీలో ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని ఒక 5-6 జీడిపప్పు పలుకులను కూడా వేసుకోవాలండి. అది ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు. ఇంకా దీనికి వచ్చేసి నేను 2 ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. 2 ఆనియన్స్ సరిపోతాయి. ఒక 2 ఆనియన్స్, ఒక 2 టమోటాలు, అలాగే 2 పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. ఎందుకంటే మా పిల్లలు ఎక్కువ కారం అయితే తినరు. మీరు ఎక్కువ కారం తినే పని అయితే పచ్చిమిర్చి ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే ఇందులో వేసుకొని కొంచెం సేపు అయితే మగ్గనివ్వాలండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వస్తే చాలా బాగుంటుంది. బిర్యానీలకి ఆనియన్స్ ఎక్కువగాను ఇంకా చాలా గోల్డెన్ బ్రౌన్ కలర్గా వేగితే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 1.5 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నానండి. చిన్న టేబుల్ స్పూనే అది.
కొంతమంది బిర్యానీలు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా ఎక్కువగా వేసేస్తూ ఉంటారండి. ఎందుకో నాకు అలా వేసుకోవడం ఇష్టం ఉండదు. ఎందుకంటే అంత అల్లం వాసన వస్తుంది అన్నట్లుగా నాకు అనిపిస్తుందండి. అల్లము కొంచెం వేసుకుంటేనే చాలండి టేస్ట్కి, ఇంకా అరుగుదలకి కొంచెం వేసుకుంటే చాలు. అంత ఎక్కువ ఎక్కువగా వేసుకుంటే కూడా ఏమీ అంతగా బాగుండదని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది అనేది కమెంట్ చేయండి. ఇక్కడైతే గ్రీన్ పీస్, అదే పచ్చి బఠానీ అంటారు కదా, అవైతే కొన్ని వేసుకుంటున్నానండి. నాకు ఇంట్లో అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను. ఇవి ఖచ్చితంగా వేయాలని అయితే ఏం లేదండి, ఆప్షనల్, అది మీ ఇష్టం, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తింటారు కదా, హెల్త్కి కూడా మంచిది కదా అని చెప్పి నేనైతే వేసానండి. కలర్ వేసి అమ్ముతుంటారు కదా, అవైతే కాదండి. మామూలుగా పీసెస్ కాయల్లాగా ఉంటాయి కదా, వాటి నుంచి ఒలిచి తీసుకుంటారే, అవైతే వేసానండి. తర్వాత టమాటాలు వేసుకొని ఇందులోకైతే కల్లుప్పు కొంచెం వేసుకున్నానండి. మీకు ఒక విషయం చెప్పమంటారా, ఇక్కడ బిర్యానీలకి ఏ బిర్యానీలకైనా కూడా కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందంటండి. నాకు ఎలా తెలుసు అంటే, మా పెద్ద బాబు చిన్న బాబు బర్త్డేకి మేమైతే బాయ్ అంటే ముస్లిం అతను ఉంటారు కదా, వాళ్ళని పిలిపించుకున్నప్పుడు మాకు ఇంటి దగ్గరే బిర్యానీ అయితే ప్రిపేర్ చేశారండి. అప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారండి, వాళ్ళు బిర్యానీలోకి ఎక్కువగా కల్లుప్పుని యూస్ చేస్తూ ఉంటారు. ఇంకా కూరగాయలు కూడా త్వరగా మగ్గేదానికి కల్లుప్పు చాలా బాగా పనిచేస్తుందండి. కల్లుప్పు వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని బాగా గంటితోటి అటు ఇటు తిప్పుకొని కలిదిప్పుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అర టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకుంటున్నానండి నేను. వేసుకొని ఒక 5 నిమిషాలు గరిటెతోటి బాగా తిప్పుకోవాలండి. అడుగు మాడిపోకుండా అయితే చూసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని బిర్యానీకి అయితే ఇదంతా ప్రాసెస్ చేసుకోవాలండి. ఎక్కువగా హై ఫ్లేమ్లో పెట్టేసామంటే మాడిపోతుంది, కాబట్టి చూసుకొని అయితే చేసుకోవాలి. ఇక్కడ ఒక 5 నిమిషాల తర్వాత ముందుగానే వేయించుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా ఇందులో వేసుకుంటున్నానండి. వేసుకొని మళ్ళీ ఇంకొకసారి గరిటతో అయితే బాగా తిప్పుకుంటున్నాను. గరిటతో తిప్పుకునేటప్పుడు పన్నీర్ ముక్కలు ఎక్కువగా పీసెస్ లాగా కట్ అయ్యే విధంగా కాకుండా కొంచెం నిదానంగా చూసుకొని అయితే తిప్పుకోండి. దాని తర్వాత ఒక 5 నిమిషాలు మూతపెట్టి ఆ మసాలా బాగా పన్నీర్ ముక్కలకి పట్టేలాగా ఉడికించుకోండి. అప్పుడు చాలా బాగుంటుంది బిర్యానీలో మనం తినేటప్పుడు కూడా. మసాలా పట్టడం వల్ల ఏమవుతుందంటే బిర్యానీలో మనం పన్నీర్ ముక్కలు తినేటప్పుడు కొంచెం చప్పగా లేకుండా బాగుంటుందండి తినేదానికి టేస్ట్ అయితే. ఇక్కడ ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాక మసాలా అంతా బాగా పట్టేసిందండి పన్నీర్ ముక్కలకి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదండి, చాలా బాగుంటుందండి బిర్యానీ. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఇక్కడైతే నేను బియ్యం ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు అయితే తీసుకున్నానండి. ఒక గ్లాస్ బియ్యానికి నార్మల్ రైస్ అయితే 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇంకా బియ్యాన్ని అయితే నేను ఒక అరగంట ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. మనం బిర్యానీలు ఏవి చేసుకున్నా కానీ బియ్యాన్ని ఒక అరగంట ముందు నానబెట్టుకున్నామంటే రైస్ త్వరగా కుక్ అవుతుంది, అలాగే ఎక్కువ రైస్ అవుతుందండి. అందుకని బియ్యాన్ని నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. ఇంక ఇక్కడ వాటర్ అంతా పోసేసుకున్నానండి. అదే 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు వాటర్ అయితే పోసుకొని ఎసురైతే మరిగించుకుంటున్నానండి. ఇక్కడ ఈ ఎసురు మరిగి బియ్యం వేసుకున్నాక లాస్ట్లో ఇంకొకసారి ఉప్పు అంతా సరిపోయిందా లేదా అనేది అయితే చూసుకోవాలండి. ఇక్కడైతే బియ్యం వేసుకుంటున్నాను. నానబెట్టుకున్న బియ్యాన్ని 2-3 సార్లు వాష్ చేసుకొని ఆ వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉంచుకొని ఏదైనా ఒక జల్లి మూకుల్లో వేసుకొని వాటర్ అంతా ఇంకించుకోవాలండి. తర్వాత ఆ బియ్యాన్ని ఎత్తి ఎసుట్లో వేసుకోవాలి. ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ నెయ్యి, మీ దగ్గర కొత్తిమీర పుదీనా ఉంటే లాస్ట్లో ఇంకొంచెం వేసి కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక 2 విజిల్ ఫుల్గా రానివ్వాలి. మూడో విజిల్కి దమ్ పట్టించి వదిలేయాలండి. అంతే, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. వెజ్ లవర్స్కి చాలా బాగా నచ్చుతుంది బిర్యానీ. వెజ్ లవర్స్ అనే కాదు, నాన్ వెజ్ లవర్స్ అయినా కూడా ఈ బిర్యానీని చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. అంత బాగుంటుంది. నేను చెప్పిన విధంగా కనుక చేసుకున్నారంటే తప్పకుండా మీరు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియోలో చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చూస్తుంటేనే కలర్ఫుల్గా చాలా చాలా బాగుందండి. కలర్ఫుల్గా ఉందనుకుంటున్నారు, టేస్ట్ బాగుండదేమో అనుకుంటారేమో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా వేసుకొని చేసుకున్నారంటే నేను చెప్పిన విధంగా చాలా బాగుంటుందండి పన్నీర్ బిర్యానీ. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.